హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel MC Reddy's అనుభవాలు పాఠాలు. ఈరోజు నేను రాసుకున్న రెండు కవితలు చెప్పాలనుకుంటున్నా. ఒకటి నా నిరుద్యోగాన్ని ఆధారంగా చేసుకొని, ఇంకోటి శ్రమ దోపిడీని దృష్టిలో పెట్టుకొని. ఒకరోజు నేను ఒక ఇంగ్లీష్ పుస్తకాన్ని తీసుకొని అలా పొలాల్లోకి వెళ్తున్నా. అక్కడెక్కడన్నా ఒక చెట్టు కింద కూర్చొని చదువుకున్నాను. ఆ పొలాల దగ్గర మా అమ్మ ఒక ఆవును మేపుకుంటా ఉంది. నన్ను చూసి, అరే అబ్బా, ఈ ఆవును చూస్తూ ఉంటారా, నేను ఇంటికి వెళ్ళి నీళ్ళు తాగేసి వస్తాను అని. సరే అమ్మా అని చెప్పనేసి ఉన్నా. నాతో పాటు 7వ తరగతి వరకు చదివి ఫెయిల్ అయిపోయి అప్పటి నుంచి గేదెల్ని మేపడానికి అంకితమైపోయిన మారయ్య ఉన్నాడు. నన్ను చూసి అడిగాడు, ఏమబ్బా ఏం చదివినావు అని. ఎంఏ తెలుగు లిటరేచర్ చదివినాను రా అన్న. యో నువ్వు అంత చదివినావు, నేను 7వ తరగతి ఫెయిల్ అయిపోయినాను, నువ్వు ఆవును మేపుకుంటున్నావు, నేను ఎనుములు మేపుకుంటానా, నీకు నాకు ఏంది ఆ తేడా అన్నాడు. వాడు అంతటితో కూడా ఆపలే. ఆ పక్కనే మేకను మేపుతున్న ఒక్కాకు సుబ్బమ్మని చూపెట్టి, ఆమెకి నీకు ఏమి తేడా, ఆమె అక్షరం చదవలేదన్నాడు. అంతటితో ఆపినాడంటే, ఏం సుబ్బమ్మ ఏమంటావా అని. ఆమె ఎర్రగా నవ్వింది. నా కోపం వచ్చి నేరుగా పోయి, రే ఈ పుస్తకంలో 4 వాక్యాలు చదివి తెలుగులో చెప్పురా, నీకు నాకు తేడా లేదని ఒప్పుకుంటాను, నువ్వు చెప్పకపోతే నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత నువ్వు ఒప్పుకుంటావా నీకు నాకు తేడా ఉంది అని చెప్పింది. యో అట్ట కాదు పోయా, 7వ తరగతి ఫెయిల్ అయిపోయినప్పటి నుంచి ఎనుములు మేపుకుంటా అంతో ఎంతో, ఎనుములు అంటే గేదెలు, మా అమ్మ నాన్నకు అంతో ఎంతో ఇస్తా ఉన్నా, నువ్వేమి ఇచ్చినావయ్యా అన్నాడు. సరే వీడితో మాట్లాడడం వేస్ట్ అని ఇంటికి వచ్చి కలం కాగితం తీసుకొని కవిత రాసుకున్నా. అమ్మ కడుపులో ఆకృతి దాల్చాను, విసుగు చెందక నా తల్లి 9 నెలలు మోసింది. కడుపులో పెరుగుతున్న కొడుకు మొహాన్ని చూసి మురిసిపోవాలనుకుందేమో, ఈ భూమి మీదకు తెచ్చింది నన్ను. ముక్కు చీదింది, ముడ్డి కడిగింది, మురికి శరీరాన్ని ముద్దాడింది. నా కాలి ముళ్ళు తన కంటి నలుసులా అల్లాడేది. కడుపు నొప్పంటే కలవరపడేది. పలకా బలపమిచ్చి బడికి పంపి అక్షర జ్ఞానం లేని నా తల్లి నా చేత అక్షరాలు దిద్దించింది. అదేనేమో ఆవిడ చేసిన పెద్ద తప్పు. పాడిగలవాడింట పాలేరుగా వేసిన 2 గొర్రెలో బర్రెలో నాకు అప్పగించిన ఈ పాటికి ఆమె రుణం తీరిపోయేది. ప్రయోజక పుత్రుడని పరమానందపడేది. అయినా ఈరోజేమీ నా తల్లి బాధపడడం లేదు. తనకు తెలుసునే పడే తపన. అక్షరాలు అజ్ఞానాన్ని పోగొట్టాయే గాని బతుకు బండికి బాట కాలేదని నా తల్లికెరుక. తర్వాత ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తున్నప్పుడు తక్కువ జీతానికి ఇది శ్రమదోపిడీ అన్న ఉద్దేశంతో ఒక కవిత రాసుకున్నాను. బోసి నవ్వులొలకు పోసిన నన్ను చూసి కాలం కలిసొచ్చి ఉద్ధరించే కొడుకు పుట్టాడని అదృష్టవంతులమని భావించిన అమ్మా నాన్నలకు 30 ఏండ్లకు 3 ఏండ్ల దూరంలో ఉన్న కొడుకు రాస్తున్న ఉత్తరం.
జన్మనిచ్చి నన్ను రుణగ్రస్తుని చేసిన మీరు సదా క్షేమంగా ఉండాలని కాంక్షిస్తున్నాను. నిన్నటి వరకు నిరుద్యోగిని, నేడు చిరుద్యోగిని. ఇంతవరకు మీరు పోషించిన ఈ శరీరాన్ని నేనే పోషించుకుంటున్నాను. ఇది కాదు ముఖ్య విషయం. ఏనాడు మీరు ఆశించని నా శ్రమ ఈనాడు దోపిడీ చేయబడుతోంది నిలువున. దగా పడుతున్న కొడుకు వేదన మీతో పంచుకోవాలని రాస్తున్న ఉత్తరానికి మారు ఉత్తరం మరవద్దు. శ్రమకు తగ్గ సంపాదన లేని జీవితం మీద కంపరం పుడుతోంది. నాకు ఈ జీవితమే వద్దనిపిస్తోంది. పసివాడినై మీ ఒడిలో పవలించాలని, ముద్దు మాటలతో మిమ్మల్ని మురిపించాలని, ముదిగారానికి పోవాలని, మీ ముద్దులతో నా బొగ్గులు కందిపోవాలని, మీ ముద్దులతో నా కడుపు నిండిపోవాలని, నిద్రించిన నా దేహాన్ని నిమిరే మీ చేతులు పట్టుకు తిరగాలని. ఆ రోజులు కావాలి, ఆ ఆనందం కావాలి. అశాంతి నిండిన ఈ జీవితానికి కాస్త మనశ్శాంతి కావాలి. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.